Welcome to the Tollytube.
ఈ మధ్యకాలంలో సినీ ప్రముఖుల ఇళ్లలో వరుసగా శుభకార్యాలు, శుభవార్తలు వింటూ వస్తున్నాం. ఆ మధ్య రంభ పండంటి మగబిడ్డకు జన్మనిచ్చిందనే వార్త, మొన్న రణ్వీర్ సింగ్ దీపిక పెళ్లి, నిన్న నేహా ధూపియా ఆడబిడ్డకు జన్మనిచ్చిందనే వార్త, ఇలా వరుస శుభవార్తలతో వాళ్ళ అభిమానులు కూడా ఆనందంలో మునిగి తేలుతున్నారు. అయితే ఈ లిస్టులో మరో ప్రముఖ సినీ జంట కూడా చేరిపోయారు. Bollywood top heroine Udita Goswami బుధవారం పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. సోషల్ మీడియా ద్వారా ఆమె ఈ విషయాన్ని అభిమానులతో పంచుకున్నారు. వారసుడు ఇంటికి వచ్చినందుకు వాళ్ళ కుటుంబం ఎంతో హ్యాపీగా ఉందని ఆమె పేర్కొన్నారు. డెహ్రాడూన్లో జన్మించిన uditha goswami తండ్రి బెనారస్ కి చెందినవాడు, తల్లి అస్సాంలోని షిలాంగ్ కి చెందినది. తన 16 ఏళ్ల వయసులోనే మోడలింగ్ రంగంలో అడుగుపెట్టిన ఉదిత ఆ తర్వాత డెహ్రాడూన్ నుండి ఢిల్లీకి వచ్చి టాప్ మోడల్ గా చక్రం తిప్పింది. పెప్సీ, టైటన్ వాచెస్ వంటి ప్రతిష్టాత్మక యాడ్స్ లో నటించి అందరి దృష్టిని ఆకర్షించింది. దాంతో ఆమెకి bollywood నుండి కూడా అవకాశాలు రావటం మొదలుపెట్టాయి. జాన్ అబ్రహం హీరోగా వచ్చిన పాప్ సినిమాతో సినీ ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత జహర్, అక్సర్ వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించి మంచి గుర్తింపు సంపాదించింది. అయితే జహర్ సినిమాలో నటించే సమయంలో ఆ సినిమా దర్శకుడు మోహిత్ సూరితో ప్రేమలో పడింది. కొంతకాలం సహజీవనం చేసిన తర్వాత 2013లో ఈ ఇద్దరు వివాహం చేసుకున్నారు. పెళ్లి తర్వాత uditha goswami సినిమాలకు గుడ్ బై చెప్పేసింది. ఆమె చివరిగా డైరీ ఆఫ్ బటర్ఫ్లైస్ అనే సినిమాలో నటించింది. ఉదిత భర్త mohit suri కూడా bollywood లో ప్రముఖ దర్శకుడు. జహర్, మర్డర్ 2, ఆషికి 2 వంటి పలు సూపర్ హిట్ సినిమాలకు దర్శకత్వం వహించారు. ఉదిత మోహిత్ సూరిలకి ఇద్దరు పిల్లలున్నారు. ఒక కూతురు, ఒక కొడుకు. కూతురు పేరు దేవి. ఇప్పుడు పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది ఉదిత. ఈ విషయం తెలిసిన కుటుంబ సభ్యులు కూడా తమ ఆనందాన్ని ట్విట్టర్ వేదికగా తెలియజేశారు. ఇక ఈ వార్త విన్న వాళ్ళ ఫ్యాన్స్ కూడా సోషల్ మీడియా వేదికగా ఆ జంటకు శుభాకాంక్షలు అందిస్తున్నారు. ఏది ఏమైనా మనము కూడా ఉదిత మోహితులకి కంగ్రాట్స్ చెప్పేద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.